Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయ ఆవకాయ అండి. నిమ్మకాయలతో ఆవకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. చాలా ఈజీ ఈజీగా చాలా తక్కువ టైంలో మనకి కావాల్సినగా కావాల్సినట్టుగా మనం ఈ పచ్చడిని అయితే ప్రిపేర్ చేసుకుందాం. చూసారా నిమ్మకాయ ఆవకాయ ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఇంకా అసలు చెప్పక్కర్లేదు ఎంత బాగుంటుందో. వీటి కోసం అయితే నేనైతే పది నిమ్మకాయలను అయితే తీసుకున్నాను. ఇదిగోండి పెద్దగానే ఉన్నాయి. ఈ సైజు నిమ్మకాయలను అయితే పది అయితే తీసుకున్నాం. ఇవి నీట్గా కడుక్కొని ఆరబెట్టుకోవాలండి, లేకపోతే పొడిగుడ్డుతోటి తుడిచేసుకున్నా పర్వాలేదు. తర్వాత వీటిని చెక్కల కింద కోసుకోవాలి. ఇదిగోండి వీటిని అయితే నీట్గా కడుక్కొని ఆరబెట్టుకున్నాం కదండి. ఇప్పుడైతే చెక్కల కింద కోసుకుని వీటిలో ఉన్న గింజలను అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది పచ్చడి అయితే. కొంచెం లేట్ అయినా కానీ ఈ గింజలను అయితే తీయేసుకోండి. తీసిన తర్వాత ఈ చెక్కని నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఇదిగోండి ఉన్నట్లకి తీయేసాం కదండి గింజల్ని. అలాగే లోపలికి ఉంటాయండి, చాకుతోటి తీసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయి. ఇలాగా నాలుగు ముక్కల కింద కట్ చేసుకోవాలి ప్రతి నిమ్మ చెక్కని. ఇలా మనం నాలుగు ముక్కల కింద కట్ చేసుకుంటే మనకి పది నిమ్మకాయలు ఎక్కువగానే వస్తుంది. ఒక మీడియం సైజు డబ్బా వస్తుందండి పచ్చడి అయితే. ఇది మనం ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగోండి కోస్తున్నాం కదండి. ఇలా కోసేటప్పుడు కూడా వస్తూ ఉంటాయి గింజలు లోపల, అవి ఏమన్నా ఉంటే చిన్నవి అయినా కానీ తీయేసుకోండి. కొంచెం చేదు వస్తుంది లేకపోతే పచ్చడి. మనకి ఆల్రెడీ నిమ్మ తొక్కు కూడా ఉంటుంది కనుక అది మనం ఎండలో పెట్టుకోకుండా పెడుతున్నాం కాబట్టి. దీంట్లో అయితే ఒక బౌల్లోకి తీసుకున్నాం కదండి ముక్కల్ని. దీంట్లో ఫైవ్ స్పూన్స్ టేబుల్ స్పూన్ తోటి ఫైవ్ కారం అయితే వేసాను. అలాగే ఆవు పిండి త్రీ స్పూన్స్ వేస్తున్నానండి. అలాగే దీంట్లో మెంతి పిండి కూడా వేసుకోవాలి, ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇదిగోండి సాల్ట్ అయితే మీకు టేస్ట్ తగినట్టుగా, అంటే పులుపు కదండి కొంచెం ఎక్కువే పడుతుంది, మీ టేస్ట్ తగినట్టుగా వేసుకోండి. ఎల్లుల్లిపాయల్ని బరగ్గా పట్టాం మిక్సీలో, అవి మూడు గడ్డలను అయితే ఇలా బరగ్గా చేసి వేసామండి, పైన పొట్టు వలవలేదు. ఇవి ఎల్లుల్లిపాయలు ఈ పచ్చట్లోని మనకి నోటికి తగులుతూ ఉంటే అబ్బా అట్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నిమ్మకాయ ముక్క కంట ఎల్లుల్లిపాయ ముక్కే చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుని వేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీ ఈజీ కూడా పచ్చడి కూడా రెడీ అయిపోతుందండి. మనం తింటుంటే ఈ పచ్చడి ఎలా అయిందో మనకే తెలియదు, ఎందుకంటే అంత టేస్టీగా ఉంటుంది. ఆయిల్ని అయితే యాడ్ చేస్తున్నానండి. ఖచ్చితంగా పావు కేజీ అయితే పడుతుంది ఆయిల్ అయితే, ఇంకా ఎక్కువ కూడా పట్టొచ్చు, చూసుకుని వేసుకోండి.
ఇది కలిపిన తర్వాత ఖచ్చితంగా త్రీ డేస్ ఉంచి ఉంచితే మనకి పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఎందుకంటే నిమ్మకాయ ముక్కలోకి కారం అన్నీ వెళ్ళి బాగా ఊరుతుంది ముక్క అయితే. ఎందుకంటే ఇది తక్కువ టైంలోనే అవుతుందండి, కానీ ఇలా కలుపుతుంటే మనకి నోట్లో నీళ్ళు వచ్చేస్తే అంత బాగుంటుంది. ఇదిగోండి తాలింపు అయితే ఆల్రెడీ మేము వేపుకుని ఇంట్లోనే ఉంచుతాము, ఎందుకంటే పచ్చళ్ళు కదండి, దానికోసం అదైతే యాడ్ చేసాను తాలింపు. ఇదిగోండి ముక్క అయితే అబ్బా భలే ఉందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. దీన్ని అయితే త్రీ డేస్ ఉంచాలంటే నా ప్రాణం అయితే ఒప్పుతలేదు. ఖచ్చితంగా త్రీ డేస్ ఉంచితే టేస్ట్ బాగుంటుందని, కానీ మళ్ళీ రోజునే తినేస్తాం మనం. చూసారా, ఇది పూర్తిగా కలిసేంత వరకు ఇలా తిప్పుకొని ఈ విధంగా ఉంచుకోవాలి. ఆయిల్ అయితే పైకి త్రీ డేస్ తర్వాత ఖచ్చితంగా వస్తుందండి. ఇది మూత పెట్టేసుకుని ఒక పక్కన పెట్టేసుకుందాం. చూసారా, త్రీ డేస్ తర్వాత ఆయిల్ చూసారా ఎలా వచ్చిందని. ఇప్పుడు కింద నుంచి బాగా తిప్పుకోవాలండి. ముక్కకు కూడా బాగా ఊరింది, ముక్క కూడా మెత్తబడ్డదండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి చేసుకుని తింటుంటే ఇంకా మాటలు లేవండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీ ఈజీగా పర్ఫెక్ట్గా వస్తుంది. నిమ్మకాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి అయితే తీయేసుకున్నాం. దీన్ని చూస్తుంటే నోట్లో నీళ్ళు ఖచ్చితంగా ఊరుతాయి. Okay friends, please like, share, subscribe. మా ఛానల్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి అండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. నిమ్మకాయ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. మీకు ఏమన్నా ఇంకా వీడియోస్ కావాల్సి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చేసి పెడతాం. Okay friends, bye bye.